ఓం శాంతి. అసలైన హోలీ అంటే ఏమిటి? హోలీ అంటే మనం ఎప్పుడూ జ్ఞానరంగులో మునిగిపోవటం. ఈ అపురూపమైన జ్ఞానాన్ని మనకు అందించేవారు ఎవరు? ఈ జ్ఞానరత్నాల ఖజానాను మనకు ఎవరిచ్చారు? సర్వశక్తివంతుడైన శివబాబా. ఆయన మనకు ప్రతిరోజు ఈ జ్ఞాన ఖజానాను నింపుతూనే ఉంటారు. ఎంత సంపద పోగైందో తెలుసా? నిత్యం మన ఈ జ్ఞాన చర్చలో మునిగిపోవాలి. అంతేకాదు, నిజమైన పిచికారి ఏంటంటే ఈ ఆధ్యాత్మిక జ్ఞానపు రంగును మనం పూర్తిగా గ్రహించి లోపలితో పాటు వెలుపలకు అదే కనిపించాలి. ఆ రంగు మనలో నిండిపోయి ఆనందంతో నాట్యం చేయించేలా ఉండాలి.